తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ నుంచి రాహుల్ గాంధీ గారిని పోటీ చేయించాలని చెప్పి మేమందరం అనుకుంటున్నాము. వారికి ఆల్రెడీ విజ్ఞప్తి కూడా చేశాము. మోస్ట్లీ భువనగిరి నుంచి కానీ లేదంటే ఖమ్మం నుంచి పోటీ చేయబోతున్నారు అని ఒక వార్త అయితే జరుగుతుంది సార్. ఏమంటారు, ఆయన పోటీ చేస్తే తెలంగాణ కాంగ్రెస్కి ఎట్లా ఇంకా బలం చేకూరే అవకాశం కనిపిస్తుంది అంటారు?
రాహుల్ గాంధీ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేరళలో వాయనాడు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది. వాస్తవంగా వారు ఆ ఎన్నికల్లో వారు మొదటి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తరప్రదేశ్ అమేధి నియోజకవర్గం నుంచి కూడా కంటెస్ట్ చేసినా కూడా బహుశా నేను అనుకోవటం ఇందిరాగాంధీ గారి తర్వాత మళ్ళీ ఓటమి చవి చూసిన మొట్టమొదటి ఆ కుటుంబ సభ్యుడు రాహుల్ గాంధీ గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎన్నికల్లో ఎమర్జెన్సీ తర్వాత రోజుల్లో ఇందిరాగాంధీ గారు జనతా పార్టీ మీద రాజనారాయణ గారి చేతిలో ఓడిపోయిన తర్వాత రాయ్బరేలీ నియోజకవర్గంలో మళ్ళీ తిరిగి ఓటమి చవి చూసిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఓటమి చవి చూసిన మొట్టమొదటి ఆ కుటుంబ సభ్యుడు రాహుల్ గాంధీ గారు. కానీ అదే సందర్భంలో దక్షిణాదిలో కేరళ రాష్ట్రంలో వారికి అద్భుతమైన విజయం దక్కింది. కేరళ ప్రజలు వారిని ఓన్ చేసుకొని ఎనిమిది లక్షల పైగా ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది వాయనాడు నియోజకవర్గంలో. ఇప్పుడు మరొకసారి తెలంగాణ నుంచి వారిని కంటెస్ట్ చేయమని చెప్పని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రిక్వెస్ట్ చేస్తుంది. దశాబ్ద కాలం తర్వాత తెలంగాణలో అధికార బాధ్యతలు చేపట్టుకున్న కాంగ్రెస్ పార్టీ రీసెంట్గా కర్ణాటకలో కూడా విజయం దక్కించుకున్న నేపథ్యంలో మళ్ళీ తిరిగి దక్షిణాదిలో పార్టీకి ఊపిరి లోదాలి అనుకున్నా ఇక్కడ వారికి ఆ మోరల్ బూస్టింగ్ కోసం ఒక ఇటువంటి స్టెప్ అవసరం. ఇవాళ అంటే మీరు ఒకసారి మనం పూర్వ నేపథ్యం కూడా గమనించుకుంటే ఇందిరాగాంధీ గారు రాయబరీలో ఓడినా కూడా వారు మెదక్లో నెగ్గారు. ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో మెదక్ నుంచి కంటెస్ట్ చేసి ఇక్కడ నెగ్గున్నారు. అదే సందర్భంలో గతంలో యూపీఏ ప్రభుత్వ హయాంలో సోనియా గాంధీ గారు బళ్ళారి నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది. అంటే దక్షిణాది నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ పోటీ చేశారు, సోనియా గాంధీ గారు పోటీ చేశారు, రాహుల్ గాంధీ గారు కూడా పోటీ చేశారు గతంలో. అంటే రెండు వేల పంతొమ్మిదిలో రాయబ వాయనాడు నుంచి కంటెస్ట్ చేయడం ద్వారా ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గారు ముగ్గురు కూడా తలా ఒక పర్యాయం దక్షిణాది నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కాబట్టి దక్షిణాదిలో ఆ కుటుంబ సభ్యులు పోటీ చేయడం ఇదే కొత్త కాదు. కాకపోతే ఏమవుతుందంటే ప్రస్తుతం కొంత భిన్న పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా చాలా బలంగా కనిపిస్తూ ఉంది. రేపు మూడోసారి కూడా మేమే అధికారంలోకి రాబోతున్నాం అని చెప్పని ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో భారత్ జోడో యాత్ర రెండు విడతల, మొదటి విడత భారత్ జోడో యాత్ర, ఇప్పుడు న్యాయయాత్ర ఏదో చేస్తున్నట్టున్నారు ఆయన రాహుల్ గాంధీ గారు. ఈశాన్య రాష్ట్రాల నుంచి మొదలుపెట్టి వారు చేస్తూ వస్తున్న ఈ యాత్రల పర్యవసానం రాహుల్ గాంధీ గారిని రెండు వేల పద్నాలుగు నాటికి ప్రజలు చూసిన దృష్టికోణం నుంచి అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు ఉంది.
అవును,
అంటే ఆ రోజుల్లో ఆయన ఒక నాన్ సీరియస్ పాలిటీషియన్గా, అంటే రాజకీయాల పట్ల పెద్దగా చిత్తశుద్ధి ప్రదర్శించలేని నాయకుడిగా ప్రజలు భావించారు. భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా కూడా చాలా సక్సెస్ఫుల్గా రాహుల్ గాంధీ గారిని రాజకీయాల పట్ల సీరియస్నెస్ లేని వ్యక్తిగా చిత్రీకరించడంలో సక్సెస్ అయ్యారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ యాత్రల ద్వారా ప్రజలకు చేరువవుతాం, సమస్యలను అడ్రస్ చేయటం, ప్రజలతో మమేకమవుతున్న తీరు, ఆయనని అతి సమీపంలో పరిశీలించిన దేశం డెఫినెట్గా కొంత రియలైజ్ అయ్యారు. అంటే రాహుల్ గాంధీ గారు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అనేది ప్రజలు రియలైజ్ అవటం మొదలైంది. ఇటువంటి నేపథ్యంలో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో సిద్ధించిన విజయాల పూర్వరంగంలో ఇప్పుడు తెలంగాణ ప్రాంతం నుంచి రాహుల్ గాంధీ గారిని పోటీ చేయించాలి అని చెప్పని తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ పార్టీ ఆశించడం నూటికి నూరు రూపాయలు ఆహ్వానించదగ్గ పరిణామం. ఒకవేళ నిజంగానే రాహుల్ గాంధీ గారు వారి కోరికను మన్నించి వారు ప్రతిపాదిస్తున్నట్టుగా ఖమ్మం నుంచో భువనగిరి నుంచో కనుక వారు కంటెస్ట్ చేయడానికి సిద్ధపడితే ఖచ్చితంగా అది తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అది పూర్తి స్థాయిలో మనోధైర్యాన్ని నింపిన అంశం అవుద్ది. ఎందుకంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నుంచి ఒక సవాల్ ఎదుర్కొంటా ఉన్నారు. భారత రాష్ట్ర సమితి పార్టీ కూడా అసెంబ్లీ ఎన్నికల ఓటమి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలైనా సరే తమ సత్తా చాటాలి అని చెప్పని మళ్ళీ వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సిద్ధించిన బలాన్ని మరింత మెరుగుపరచుకోవడానికి పార్లమెంట్ ఎన్నికలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చిన అంశం. ఎందుకనంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేవలం అరవై నాలుగు స్థానాలతోటి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అంటే అరవై స్థానాలు మ్యాజిక్ ఫిగర్ అయి ఉన్న సందర్భంలో మ్యాజిక్ ఫిగర్ను దాటి కేవలం నాలుగు స్థానాల ఆధిక్యత మాత్రమే కాంగ్రెస్ పార్టీకి దక్కుంది. ఇటువంటి సందర్భంలో ప్రతిపక్షాల నుంచో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచో వాళ్ళకి సవాలు ఎదురు కాకూడదు, పార్టీల అంతర్గతంగా సంక్షోభాలు సృష్టించే పరిస్థితులకి అవకాశం ఇవ్వకుండా ఉండాలి అని అంటే తెలంగాణ ప్రజల మద్దతు మా వెంటే ఉంది. మొన్న దక్కిన గెలుపు అనేది ఏదో తాత్కాలికంగా మనోభావాల ప్రాతిపదికగా మాకు దక్కిన గెలుపు కాదు, ఇది ప్రజలు మాకు పూర్తి స్థాయి అండదండలు అందివ్వటం వల్ల దక్కిన గెలుపే అని చెప్పని రుజువుపరచుకోవడానికి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మెరుగైన ఫలితాలు నమోదు చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడుండే పదిహేడు స్థానాల్లో ఒక పది స్థానాల పైకి కనుక నెగ్గగలిగింది అని అంటే పూర్తి స్థాయి రాజకీయ పునరేకీకరణకి తెలంగాణ ఒక వేదికగా మారటం ఖాయం. భారత రాష్ట్ర సమితి ఓటమి చెందుండి ఇప్పుడు ప్రతిపక్ష పాత్రకు పరిమితం అయి ఉండి కేసీఆర్ గారు అసెంబ్లీకి కూడా రాని పరిస్థితి. అదే సందర్భంలో మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటు, ఇప్పుడు కవిత గారి మీద సిబిఐ విచారణ సిబిఐ విచారణకి ఢిల్లీ మద్యం కేసులో సిబిఐ విచారణకి ఆల్రెడీ సమన్లు వచ్చున్న సందర్భంలో మానసికంగా కానీ అదే సందర్భంలో ప్రజల్లో కూడా భారత రాష్ట్ర సమితికి సంబంధించిన కొంత చర్చ విస్తృతంగా జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో అంటే ఇప్పుడు మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటుకి భారత రాష్ట్ర సమితి ప్రభుత్వ లోటుపాట్లే కారణం అని చెప్పని ప్రజల్లో చాలా సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేయడంలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు.
ప్రజల్లో ఆ ప్రాజెక్టు భవిష్యత్తు అగమ్యగోచరంగా మారటానికి లక్ష కోట్లు ఖర్చు పెట్టి తెలంగాణకి సిద్ధించాల్సిన స్థాయి ఫలితం దక్కించలేకపోయింది కా భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం అని చెప్పని చాలా సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేయగలుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును
ఇటువంటి సందర్భంలో మెరుగైన ఫలితాలు కనుక కాంగ్రెస్ పార్టీ సాధించినప్పుడు రాహుల్ గాంధీ గారు ఇక్కడ పోటీ చేసినా చేయకున్నా మెరుగైన ఫలితాలు సాధించాల్సిన కంపల్షన్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఉంది.
సార్, ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీని ఉండబోతుందా? బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి పరిమితమయ్యే పరిస్థితి కనిపిస్తుందా?
అంటే ప్రస్తుతం అయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కానీ ప్రస్తుతం పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయాలు ఎప్పుడూ డైనమిక్గా ఉంటాయి. ఒక చిన్న ఇన్సిడెంట్ చాలు మొత్తం ఈక్వేషన్స్ను మార్చేయటానికి. ప్రస్తుతం అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మధ్య మాత్రమే పార్లమెంట్ ఎన్నికల పోలరైజేషన్ జరిగే విధంగా కనిపిస్తుంది. మీరు గమనించుకుంటే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి దక్కింది ఒకే ఒక అసెంబ్లీ స్థానం. రాజాసింగ్ ఒక్కలే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గడం జరిగింది. కానీ ఆ తర్వాత నాలుగు నెలల్లోనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం నాలుగు పార్లమెంటు స్థానాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి దక్కడం జరిగింది. అంటే పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వచ్చేప్పటికి నేషనల్ పర్సెప్షన్లో చూస్తున్నారు. అంటే స్థానిక అంశాల కన్నా కూడా జాతీయ అంశాల ప్రాతిపదికగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నది అనేది వాస్తవం. ఆ రోజు నరేంద్ర మోడీ గారి ఇమేజ్ ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి చాలా ఘన విజయం సాధించడానికి, అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఒకే ఒక్క ఎమ్మెల్యేని గెలిచిన పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు పార్లమెంట్ స్థానాలు ఎక్కడం అనేది చిన్న ఇష్యూ కాదు. అది నాలుగు నెలల కాలంలోనే ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు భారతీయ ఆ రోజు టీఆర్ఎస్, ఇవాళ బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన టీఆర్ఎస్ పార్టీకి out of one nineteen eighty eight assembly సీట్లు వాళ్ళకి దక్కినా కూడా పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి ఏడు స్థానాలు కోల్పోవడం జరిగింది. మూడు స్థానాలు కాంగ్రెస్కి, నాలుగు స్థానాలు భారతీయ భారతీయ జనతా పార్టీకి. ఇటువంటి సందర్భం రెండు వేల అది రెండు వేల పంతొమ్మిదిలో. ఇవాళ సిచ్యువేషన్స్ ఆల్టర్ అయినాయి. ఇవాళ భారత రాష్ట్ర సమితి అధికారంలో లేదు, కాంగ్రెస్ ఇవాళ ఆధిక్యత కనపరిచి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో జాతీయ స్థాయి దృక్పథ దృక్కోణమే తెలంగాణలో కూడా రిఫ్లెక్ట్ అవడం ఖాయం. భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్ కానీ రేపు రాజకీయ పునరేకీకరణ తెలంగాణలో జరగటం ఖాయం ఈ పార్లమెంట్ ఎన్నికల వరకు. ఇటువంటి సందర్భంలో కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో కనపరిచిన ఆధిక్యతని కొనసాగించు కొనసాగించి మరింత మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఆ పార్టీకి ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీ వీక్ అయింది, సరైన గణనీయమైన సంఖ్యలో స్థానాలు దక్కించుకోలేకపోయింది అని అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి అటు కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ భారత రాష్ట్ర సమితి పార్టీ కూడా కా కాసుకొని కూర్చొని ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోనే ఆ పార్టీలో ఉండే గ్రూపుల గురించి మనకు తెలుసు, ఆ వైరుధ్యాల గురించి మనకు తెలుసు. ఇటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం స్ఫూర్తిదాయకమైన నాయకత్వం కాదు అన్న భావన కనుక కాంగ్రెస్ శ్రేణుల్లో ప్రబలింది అని అంటే కాంగ్రెస్ నాయకుల్లో ముఖ్యంగా చీలికి పీలికలు చేయడానికి రెడీగా కాసు కూర్చొని ఉంటారు. కాబట్టి తన నాయకత్వాన్ని సుస్థిరపరచుకోవాలి అన్నా, తమకు దక్కిన విజయాన్ని కాపాడుకోవాలి అన్నా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి అన్నా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉన్న దృష్ట్యానే రాహుల్ గాంధీ గారు లాంటి స్థాయి నాయకుడు ఇక్కడ కనుక పోటీ చేసినప్పుడు అది తమకు మోరల్గా బూస్టింగ్ ఇవ్వడానికి ఆస్కారం అవుద్ది, తెలంగాణ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి ఒక కారకం అవుద్దనే ఉద్దేశంతో ఇప్పుడు స్థానిక కాంగ్రెస్ నాయకులు ప్రతిపాదిస్తున్నారు. దీన్ని కనుక మన్నించి గతంలో కేరళలో కంటెస్ట్ చేసినట్టుగానే ఈసారి కనుక తెలంగాణ ప్రాంతంలో పోటీ చేయాలని కనుక రాహుల్ గాంధీ గారు ఒక నిర్ణయం తీసుకుంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలను మెరుగుపరచడానికి నూటికి నూరు రూపాయలు దోహదం చేస్తున్నది వాస్తవం.
Yeah, thank you sir.